Hello friends, good business ideas in Telugu YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ గురించి తెలుసు, మన ఛానల్ ఎందుకు పెట్టామో మీ అందరికీ తెలుసు. మన ఛానల్ పెట్టిన ఉద్దేశమే ప్రతి వ్యక్తి ఎదగాలి, ఏదో ఒక రంగంలో రాణించాలనే ఉద్దేశం మీదనే మనం ఛానల్ ప్రారంభించాము. అందులో భాగంగా రకరకాల వ్యాపారాల గురించి తెలియజేస్తూ వస్తున్నాను. అలాగే ఏదైనా స్వయం ఉపాధి అవకాశం ఉంటే దాన్ని కూడా చెప్తున్నాను. ఎప్పట్లాగే ఈ రోజు కూడా సరికొత్త వ్యాపార సమాచారాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే అందరూ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా నేను చెప్తున్న ఈ సమాచారాన్ని యూట్యూబ్ వాళ్ళు ఎంతో మందికి చేరవేస్తారు. అందుకనే ప్రత్యేకంగా మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు టీ ఫ్రాంచైజీలు ఎన్నో ఉన్నాయి, మనం చూస్తూ ఉంటాం మార్కెట్లో ఎన్నో కంపెనీలు వచ్చాయి. కానీ టిఫిన్ ఫ్రాంచైజీ ఒకటే ఒకటి ఉంది మార్కెట్లో, దోశ టైం. వీళ్ళు ఈ టీ ఫ్రాంచైజీల కన్నా చాలా తక్కువ రేటు, ఎందుకంటే ఈ టీ ఫ్రాంచైజీలే చాలా ఎక్కువ ఎక్కువ తీసుకుంటుంటారు, వాటికన్నా చాలా తక్కువ రేటుల్లో టిఫిన్కి సంబంధించిన ఫ్రాంచైజీ ఆఫర్ చేస్తున్నారు. ఒక్క సంవత్సరం అయింది ఈ కంపెనీ పెట్టి. అప్పుడు దాదాపుగా నలభై ఐదు పైగా ఫ్రాంచైజీలు ఓపెన్ చేశారు. అవుట్లెట్తో రన్ బాగా అద్భుతంగా రన్ అవుతున్న కంపెనీ. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఈ ఫ్రాంచైజీ ఆఫర్ను రెండు లక్షల ఇరవై వేలు ఉన్న ఫ్రాంచైజీ ఆఫర్ను ఒక ఇరవై వేలు తగ్గించి కొత్త కస్టమర్లకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు టిఫిన్ ఫ్రాంచైజీ అంటే జనరల్గా ఇది ఎంత డిమాండ్ ఉందో మనందరికీ తెలుసు. మీరు ఎక్కడైనా ఈ ఫ్రాంచైజీ ఓపెన్ చేయండి, అది మండల కేంద్రం అయి ఉండొచ్చు, నియోజకవర్గం అయి ఉండొచ్చు, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, ఎక్కడైనా ఆఖరికి ఒక నాలుగు కూడల సెంటర్ ఏదన్నా ఒక సర్కిల్లో ఏర్పాటు చేసినా కూడా అక్కడ వ్యాపారం రన్ అవుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే టిఫిన్. ఈరోజు టిఫిన్ కొన్ని డిమాండ్ అలాంటిది. అదే ఒక కంపెనీ సపోర్ట్ తోటి, వాళ్ళ మెనూ తోటి, వాళ్ళ విధి విధానాలతోటి, వాళ్ళ రా మెటీరియల్ తోటి, వాళ్ళు కిచెన్ డిజైన్ చేసే విధానంతో, వాళ్ళ బ్రాండింగ్ తోటి కానీ మనం వ్యాపారం చేస్తే ఎలా ఉంటుందో చూడండి. అంత అద్భుతమైన అవకాశాన్ని దోశ టైం వాళ్ళు మనకిస్తున్నారు. ఇది ఈరోజు ఈ ఈ ఫ్రాంచైజీ తీసుకున్న వ్యక్తులు ఎంతో మంది అద్భుతమైన ఆదాయంతో ముందుకెళ్తున్నారు. తక్కువలో తక్కువగా ఒక యాభై వేల నుంచి లక్షన్నర వరకు మిగిలే అవకాశం ఉంది ఈరోజు ఈ టిఫిన్ సెంటర్ ద్వారా. మీరు ఈ రెండు లక్షల ఇరవై వేల రూపాయలు, రెండు లక్షల రూపాయల పెట్టుబడి పెద్ద పెట్టుబడి కాదు ఫ్రెండ్స్. ఈరోజు ఈ పెట్టుబడికి వీళ్ళు ఈ ఫ్రాంచైజీ తీసుకున్న దానికి కూడా మీకు దానికి కావాల్సిన ఎక్విప్మెంట్లే ఇస్తున్నారు. ఈ బ్రాండింగ్ కానీ, డిజైన్ చేయడం కానీ, కిచెన్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, ఇలా ఏ టు జెడ్ మన మన డబ్బుల మీద ఆదాయం తీసుకోవాలనేది కంపెనీ ఉద్దేశం కాదు. ఒక వ్యాప్ ఒక అవుట్లెట్ను ఓపెన్ చేస్తే ఈ కంపెనీకి వాళ్ళ బ్రాండ్ను పబ్లిసిటీ చేసుకున్నట్టుగా ఉంటుంది. అలాగే అవుట్లెట్ ఓపెన్ చేయించి వ్యాపారం జరగడం ద్వారా వారు ఆదాయం సంపాదించుకోవాలన్న ఆలోచనతోనే ఉన్నారు. కానీ ఈ దీని మీద ఫ్రాంచైజీ అమ్మినప్పుడు దాని మీద ఏదో ఆదాయం వస్తుందనే ఉద్దేశం కంపెనీకి లేదు. ఈ రోజు ఏ కంపెనీ అలాంటి పని చేయదు ఫ్రెండ్స్. ఈ కంపెనీ కాదు, ఏ కంపెనీ కూడా వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకునే పనిలో భాగంగా కొంచెము తగ్గించి రీజనబుల్ రేటుకు ఫ్రాంచైజీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఎలా ఇస్తారు ఈ రీజనబుల్ రేటు ఫ్రాంచైజీ అంటే, వాళ్ళు కొనుగోలు చేసే మెటీరియల్స్ బల్క్గా కొనుగోలు చేస్తారు కాబట్టి అంత రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నారు. ఈ రోజు టీ ఫ్రాంచైజీ మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలకు టీ ఫ్రాంచైజీ ఉంటుంది. మరి వీళ్ళు రెండు లక్షల ఇరవై వేలకు రెండు లక్షలకు మనకి ఫ్రాంచైజీ ఇస్తున్నారంటే ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు కొనే రా మెటీరియల్ కానీ, అలాగే ఈ కిచెన్ ఎక్విప్మెంట్స్ కానీ రీజనబుల్ రేట్లకు కొనడం వల్లనే మనకు ఇంత రీజనబుల్ రేట్లుగా ఇవ్వగలుగుతున్నారు.
ఇక వ్యాపార విషయానికి వస్తే కంపెనీ ఎలాంటి వ్యక్తి అయినా కానీ, ఈరోజు కొత్తగా వ్యాపారం చేయాలనే వ్యక్తులు కానీ, ఏదైనా కానీ సపోర్ట్ వ్యాపారంగా ఒక టిఫిన్ సెంటర్ పెట్టాలనే వ్యక్తులు కానీ, ఎలాంటి వ్యక్తులైనా కానీ ఈ వ్యాపారము రెడీ చేసుకోవచ్చు అని జరుగుతుంది. అలాగే కంపెనీ business రన్నింగ్లో ప్రతి నెల పదివేల రూపాయలు ఓడి ఇస్తుంది. అలాగే మనం ఆ ఓడి కట్టుకుంటూ ఉంటే మళ్ళీ నెక్స్ట్ నెల పదివేలు ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే మన వ్యాపారాన్ని ఎంకరేజ్ చేసే భాగంలో కంపెనీ ఆ విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. మీకు కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఈరోజు కంపెనీ అనేది ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఆదాయంలో ఉండాలి. అలాగే ఈ ఫ్రాంచైజీ ఓపెన్ చేసిన ప్రతి చోట ఖచ్చితంగా వ్యాపారం జరగాలి అనేది కాన్సెప్ట్తోనే కంపెనీ ముందుకెళ్తుంది. ఈరోజు డే బై డే ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఎన్నో ఏరియాల్లో ఈ ఫ్రాంచైజీలు రన్ అవుతున్నాయి. కాకపోతే ఇది కొత్త, ఈరోజు టిఫిన్ అనేది భిన్నమైన కాన్సెప్ట్. ఈరోజు టీ ఫ్రాంచైజీలు ఇంకా స్నాక్స్ అని చాలా ఉంటాయి. ఈ టిఫిన్ భిన్నమైన ఫ్రాంచైజీతో వస్తారు కాబట్టి ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి. ఈరోజు చాలా తక్కువ పెట్టుబడితో మనం చేయగలము. దాంతోపాటు కంపెనీ ఏం చేస్తుందంటే ఏ వ్యక్తినైనా మీరు ఈ వంట మాస్టర్గా పెట్టుకున్నా లేకపోతే మీరే సొంతంగా నేర్చుకున్నా ఫ్రీగా ఐదు రోజులు మీకు అసలు ఎలా ట్రైనింగ్ అంటే ఏ ఈ వంటకు సంబంధించిన ఈ టిఫిన్కి సంబంధించిన ఎలా చేయాలి, రా మెటీరియల్ ఎలా చూసుకోవాలి, మొత్తం ఏ టు జెడ్ ట్రైనింగ్ మీకు ట్రైనింగ్ రూపంలో ఇస్తారు. ఎందుకంటే మీరు వంట మాస్టర్ ద్వారా ట్రైనింగ్ తీసుకుంటారా లేకపోతే ఎందుకు మీరు సొంతంగా మేమే తీసుకొని చేసుకుంటామనే ఉద్దేశం ఉన్నా కూడా కంపెనీ మాత్రం ఫ్రీ ట్రైనింగ్ ఒక ఐదు రోజులు ఇస్తుంది. ఇవన్నీ గుర్తించండి. ఈరోజు ఎలాగైనా కంపెనీ ప్రతి వ్యక్తికి అర్థం కావాలి, ప్రతి వ్యక్తి వ్యాపారం చేయాలి, ప్రతి సెంటర్లో వాళ్ళ ఫ్రాంచైజీ ఉండాలనే ఉద్దేశం మీద కంపెనీ చాలా రీజనబుల్ రేటు ఫ్రాంచైజీ ఆఫర్ చేస్తుంది. అలాగే అన్ని రా మెటీరియల్స్, కిచెన్ ఎక్విప్మెంట్స్ ఇస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. మీకు సారాంశం అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. కాకపోతే నేను ఎన్ని చెప్పినా కూడా ఎవరి డౌట్స్ వాళ్ళకు ఉంటాయి. కంపెనీ ప్రతినిధి నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయి, వారితో ఫోన్ చేయండి, మీకున్న అన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోండి. ఈరోజు ఎలాంటి డౌట్స్ లేకుండా మీరు ఎప్పుడైతే అడిగి తెలుసుకోగలుగుతారో అప్పుడు మీరు ఎక్కడ వ్యాపారం చేసినా కూడా విజయవంతంగా వ్యాపారం చేయగలుగుతారు. అందుకని కంపెనీ ప్రతినిధితో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత మీరుంటున్న ఏరియా నుంచి ఈ వ్యాపారాన్ని ప్రారంభించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఏ ఒక్కరికైనా ఈ సమాచారం ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే వారికి కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. Okay friends, thank you friends.